హాయ్, హలో, నమస్తే, welcome to C M Today. నేను మీ మధు. నేడు అనగా మే పదిహేడవ తేదీన శనివారం బంగారం ధరలు భారీగా తగ్గాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై నాలుగు వేల ఏడు వందల తొంభై వద్ద పలుకుతుంది. అదే సమయంలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల రెండు వందలుగా ఉంది. ఇక ఒక కేజీ వెండి ధర తొంభై ఎనిమిది వేల వంద రూపాయల వద్ద పలుకుతుంది. బంగారం ధరలు తగ్గడానికి గ్లోబల్ మార్కెట్ పరిస్థితులు అసలు కారణంగా చెప్పవచ్చు. బంగారం ధర గత ఏడాది నవంబర్ తర్వాత ఈ రోజే భారీగా పతనమైంది. అమెరికా చైనా మధ్య వాణిజ్య ఒప్పందం కుదరడంతో ఇన్వెస్టర్లు రిస్క్ తీసుకునేందుకు ఇష్టపడుతున్నారు. ఫలితంగా స్టాక్ మార్కెట్లో పెద్ద ఎత్తున పెట్టుబడులు తరలివస్తున్నాయి. మరోవైపు అమెరికాలో కామెక్స్ కమోడిటీ మార్కెట్లో ఒక ట్రాయ్ ఔన్స్ అంటే ముప్పై ఒకటి పాయింట్ రెండు గ్రాముల బంగారం ధర మూడు వేల నూట ఎనభై ఎనిమిది డాలర్లకు పతనమైంది. అయితే ఇది గత నెల మూడు వేల ఐదు వందల డాలర్ల వద్ద ఆల్ టైమ్ స్థాయికి తాకింది. ముఖ్యంగా బంగారం ధర తగ్గడానికి అమెరికా చైనా మధ్య మొదలైన వాణిజ్య యుద్ధం చర్చల ప్రక్రియతో తగ్గడంతో బంగారం ధరలు తగ్గి వస్తున్నాయి. అయితే కిట్కో మెటల్స్ కు చెందిన సీనియర్ ఎనలిస్ట్ జిమ్ వైకాఫ్ మాట్లాడుతూ అమెరికా చైనా మధ్యలో మొదలైన వాణిజ్య యుద్ధం తగ్గడం కారణంగా ఇన్వెస్టర్లు రిస్క్ తీసుకునేందుకు ఇష్టపడుతున్నారని పేర్కొన్నారు. ఇటీవల జరిగిన అమెరికా చైనా వాణిజ్య చర్చలో తొంభై రోజుల పాటు పరస్పర టారిఫ్ల పైన తాత్కాలిక విరామం ప్రకటించారు. అయితే పెరుగుతున్న స్టాక్ మార్కెట్ లాభాలతో పాటు బంగారం ధర తగ్గుతుంది. స్టాక్ మార్కెట్ లాభాలకు బంగారం మార్కెట్కు సంబంధం ఉంది. ఎప్పుడైతే స్టాక్ మార్కెట్ భారీగా నష్టపోయిందో అప్పుడు బంగారం ధర భారీగా పెరుగుతుంది. దీనికి కారణం ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడులను బంగారం వైపు తరలిస్తారు. ఎందుకంటే బంగారం అనేది ఒక సురక్షితమైన పెట్టుబడి ఆస్తిగా పరిగణిస్తారు. ఎప్పుడైతే స్టాక్ మార్కెట్లో లాభాలు పొందుకుంటాయో అప్పుడు ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులను బంగారం మార్కెట్ నుంచి ఉపసంహరించి స్టాక్ మార్కెట్లో పెడతారు. ఇలా ధరలు నిర్ణయం తీసుకుంటారు. అయితే బంగారం ధరలు గడిచిన ఏడాది కాలంలో గమనించినట్లయితే ఈ ఏడాది భారీగా పెరిగినట్లు చూడవచ్చు. గత ఏడాది ఇదే మే నెలలో బంగారం ధర డెబ్బై ఐదు వేల రూపాయల వద్ద ఉంది. ప్రస్తుతం మాత్రం ఒక లక్ష రూపాయల వరకు వెళ్ళి నెమ్మదిగా తగ్గుతుంది. బంగారం ధరలు తగ్గుతున్న వేళ పసిడి ప్రియులు బంగారు ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ఇష్టపడుతున్నారని అంటున్నారు.